Hello friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ కారణంగా మనకు స్కూల్స్, కాలేజీలు, అలాగే మనకు షాపులు, బస్సులు అన్నీ అయితే మూసివేసే ఛాన్స్ అయితే ఉంది. అయితే ఈ బంద్ అనేది మనకు ఎందుకు నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా ఇప్పుడిప్పుడే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రేపు కాలేజీల బంద్. ఇక్కడ మనకు ఎస్ఎఫ్ఐ telangana రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత ప్రొఫెషనల్ విద్యాసంస్థలు, యూనివర్సిటీ బంద్కు ఎస్ఎఫ్ఐ పిలుపునిచ్చింది. దీంతో పలు కాలేజీలు రేపటికి సెలవుటైతే ప్రకటించినట్టు తెలుస్తుంది. మరోవైపు వర్షాకాలం నేపథ్యంలో సిద్దిపేట, కరీంనగర్, యాదాద్రి, అలాగే భువనగిరి, వరంగల్, హనుమకొండ, భూపాలపల్లి, ములుసు జిల్లాల్లో స్కూళ్లకు రేపు హాలిడే అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపైతే ఈ బంద్ అయితే నిర్వహిస్తున్నట్టుగా ఎస్ఎఫ్ఐ నిర్వహిస్తున్నారండి ఈ బంద్. అయితే స్కాలర్షిప్లు అలాగే ఫీజు రింబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటికి సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. అయితే ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ బకాయిలను విడుదల చేసేంత వరకు మేము బంద్ అయితే నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ ఎస్ఎఫ్ఐ అయితే పిలుపునిచ్చారు. అయితే ఈ బకాయిలు విడుదల చేస్తారా లేదా అనేది ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు ఏంటనేది మనం అయితే వేచి చూడాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు రేపైతే స్కూళ్ళకు కూడా సంబంధించి మనకు ఈ మోతా తుఫాన్ ఏదైతే ఉందో ఈ తుఫాన్ కారణంగా మనకి ఏంటంటే telangana రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అయితే మనకు సెలవులు కూడా ప్రకటించారు. అలాగే మనకు కాలేజీలు, స్కూల్స్ కూడా అయితే ఉండవు. అలాగే వర్షాల కారణం కానివచ్చు, ఈ బంద్ కారణం కూడా మనకు ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో ఇవైతే మనకు అంతరాయం అయితే ఏర్పడబోతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.